ఇక్కడ ఏమంటుండంటే పిచ్చోడు తిక్కలోడు అని ktr గురించి రేవంత్ రెడ్డి అంటా ఉండు. ఇక్కడ చిరంజీవితో కూర్చొని మాట్లాడుకుంటా గుర్తింపు రోగంతో బాధపడుతున్నాడు, వైద్యం చేయించుకుంటే రిలీఫ్ ఫండ్ ఇస్తా, రాష్ట్రానికి పెట్టుబడులు. ఇది కొంచెం అహంకారం లెక్క లేదు, జరంత అహంకారం లెక్క లేదు. వైద్యం చేయించుకుంటే రిలీఫ్ ఫండ్ ఇస్తా అంటే నేను సీఎంని సీఎంఆర్ఎఫ్ ఇస్తా అని చెప్పడానికి ఉంటుంది. ఇక రాను రాను ఏడికొస్తాయంటే ఇవి ఒక్కసారి అధికారం తలకెక్కితే, కుర్చీ గనక ఒకసారి అలవాటైతే అది ఇంత ఇంత మాట మారుతూ ఉంటుంది. కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చూసినాం రేవంత్ రెడ్డిది గతంలో కంటే కూడా చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. దానికి కారణం కూడా నేను మొన్ననే చెప్పిన, అదేంటంటే ఒక్కసారిగా అధికారం మనదే, మన చేతిలో అన్ని వ్యవస్థలు ఉంటాయి అని అనుకుంటే ఏమైపోతుంది అంటే ఇక జర్ర మాటల కరుకుదనం పెరుగుతుంది. అదే కరుకుదనం పెరిగి మొన్న ఏమన్నాడు, తీసుకువచ్చి మెట్రో ఎండీని జైలు వేసేయాలని చెప్పిండాడు. మొన్న డైరెక్ట్గా ఒక నేషనల్ మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఇక మెట్రో ఎండీ ఇట్లా మాట్లాడిండు, ఇక్కడ ఫ్రీ బస్ పెట్టడం వల్ల మెట్రో తగ్గింది ఆదాయము కాబట్టి మాకు ఇబ్బంది అవుతుందని వాళ్ళు చెప్పిర్రు అని అంటే ఆయన తీసుకొచ్చి జైలు వేసేయాలని చెప్పిండు. ఎందుకు వేస్తాడు జైల్లో? తర్వాత సారీ చెప్పించుకున్నారు. ఇవన్నీ అంటే అహంకారం వచ్చేస్తే ఏదైనా మాట్లాడతారు ఇక అధికారం. సో ప్రజాధనం ద్రోచుకెళ్ళి విదేశాల్లో దాచిపెట్టిండు. ktr ను ఉద్దేశిస్తూ సీఎం రేవంత్ వ్యాఖ్యలు. లక్ష డెబ్బై ఎనిమిది కోట్ వేల కోట్ల ఒప్పందాలని అమలు చేస్తాం, మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి ధీమా అంటూ. ప్రకృతి వనంగా తెలంగాణ, ఈకో టూరిజం ప్రోత్సాహానికి ప్రత్యేక పాలసీ, టెంపుల్ హెల్త్ టూరిజంతో మరింత గుర్తింపు, మరిన్ని పెట్టుబడులు, మరింత ఆదాయం రేవంత్. ఎక్స్పీరియం ఎకో ఫ్రెండ్లీ పార్క్ ప్రారంభం, ఈ పార్క్ హైదరాబాద్కు తలమానికం చిరంజీవి. తన సంపాదన అంతంత మాత్రమేనంటూ మొక్కల కొనుగోలుపై మాట్లాడుతూ చలౌక్తి అని చెప్పి తన సంపాదన అంతంత మాత్రమేనట, ఆయన సంపాదన అతి కొద్దిగా ఉన్నదట. శంకర్పల్లిలో నిన్న ఎక్స్పీరియం పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు చెప్పిండు రేవంత్. చిరంజీవి కలిసిన ముచ్చట ఇది ఇట్లా ఉన్నది. ఇది ఇట్లా ఉంటే ఇక్కడ ఒక్కసారి ఇంకొక వార్త ఉంది. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఎలా ఇద్దాం, సరఫరా ఎలా చేయాలో అధ్యయనం చేయండి, ఇసుక మాఫియాను అరికట్టే చర్యలు తీసుకోండి, అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నలుగురు ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు, వారంలోపు నివేదిక సమర్పించాలని ఆదేశం. ఇది ఇసుక ముచ్చట. ఇసుక అంటే ఇప్పుడు ఏదో అంటారు కదా, అదొక రైమింగ్గా ల్యాండ్ మా mafia, sand mafia, liquor mafia, ఇట్లా పేర్లు ఉంటాయి. పూర్తిగా గ్రామాలలో మీరు చూసుకోండి, ఇసుక అనేది, ఇసుక మొరం ఈ రెండు ఎంత మంచి దందా అంటే ఆ దొంగలకి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల అండదండలతోని, ఈ దొంగ పోలీసులతోని, అందరు ఉన్నారని చెప్తలేను, కొందరు ఆ దొంగ పోలీసుల అండతోని విపరీతంగా రెచ్చిపోతూ ఉన్నారు, పెట్టరైపోతూ ఉన్నారు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ట్రాక్టర్లలో విపరీతంగా ఇసుక తరలింపు నడుస్తూ ఉన్నది. కాంగ్రెస్ వస్తే అవినీతి పెరుగుతుంది, అక్రమాలు పెరుగుతాయి అని అన్న మాటను నిజం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇంకా ప్రతి నియోజకవర్గంలో ఉన్నది, ప్రతి ఎమ్మెల్యే కూడా వాటికి అండదండగా కనిపిస్తూ ఉన్నాడు. ఇక పదేళ్ల తర్వాత వచ్చినటువంటి అధికారం ఎందుకు విడిచిపెట్టుకోవాలనుకుంటా ఉన్నారు, దోసుకుంటా ఉన్నారు.
ఎవ్వడు ఇడిచిపెడతలేడు. ఎండ్ల దొరికితే దాంట్లో, ఎట్లా దొరికితే అట్లా, ఇప్పుడు కాకపోతే మళ్ళెప్పుడు అనే కాడికి వచ్చేసిర్రు. ఇక ఇప్పుడు దోసుకోకపోతే మా మళ్ళా ఇంకో పది ఇరవై ఏళ్ళ దాకా రాదిగా కాంగ్రెస్, కాబట్టి ఇప్పుడు దాచిపెట్టుకోకపోతే నా పిల్లగాళ్ళు నా మనమలు అనుకుంటే ఇట్లా రెండు మూడు తరాలకు సరిపడా సంపాదించి పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వందల కోట్ల రూపాయల మాఫియా అది, వేల కోట్ల రూపాయల అవినీతి అది ఇసుకకు సంబంధించి. ఇక దానికి ప్రభుత్వం టెండర్ల రూపంలో ఇస్తాం, ఇట్లా ఇస్తాం, అట్లా ఇస్తాం అని ఎన్ని నీతులు చెప్పినా ఎంత జరగాలనంత జరుగుతూ ఉంది, ఎంత కొల్లగొట్టనంత కొల్లగొడతా ఉన్నారు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మీ మీ గ్రామాలల్లా ఇసుకకు సంబంధించింది ఎట్లా నడుస్తోంది, ఎవడి అండదండలతో నడుస్తుంది, ఏ అధికార అండదండతో నడుస్తోంది అని చెప్పి చూడండి, ఖచ్చితంగా బయటకు వస్తుంది. ప్రతి చోట అదే జరుగుతూ ఉంది.